INQUILABTV prime time news కి స్వాగతం. యువత డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్ధాలకు దూరంగా ఉండాలని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ అన్నారు. విజయనగరం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఎస్వీఎన్ లేక్ ప్యాలెస్ లో జరిగిన మోటివేషనల్ కార్యక్రమంలో ఎస్పీ వకుల్ పాల్గొని ప్రసంగించారు. గంజాయి నిర్మూలనపైనే తమ శాఖ దృష్టి పెట్టిందన్నారు. వ్యసనాలకు అలవాటు పడి డబ్బుల కోసం మత్తు పదార్ధాల వెంటపడి ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్.
గురించి అందరూ మన దగ్గర మాట్లాడతారు. నేను మెయిన్లీ ఈ డ్రగ్స్ విషయం మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను. సో మనందరికీ తెలుసు దట్ ఈ మధ్య కాలంలో డ్రగ్స్ ప్రసారం చాలా చాలా పెరిగింది. Drugs have become very very wide spread. So మీ అందరికీ తెలుసు కదా, డ్రగ్స్ డ్రగ్స్ అంటే ఏంటి అందరికీ తెలుసు కదా, ఎస్ are no? So drugs లో కూడా ఎక్కువ కామన్ మనకి దొరికేది ganja. So ganja is very very common drug and unfortunately మనం విజయనగరం జిల్లాలో ఉన్నాము. మన జిల్లాకి పక్కనే ఏజెన్సీ ఏరియా ఉంది, అదేవిధంగా ఒడిశా ఉంది. సో అక్కడ ఒడిశాలో చాలా వరకు దాన్ని కల్టివేషన్ చేసి మన జిల్లా ద్వారా, అదర్ మనకి చుట్టుపక్కల జిల్లాల ద్వారా దేశానికి కూడా ఇది ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. చాలా మంది యువత దానికి అడిక్ట్ అయిపోతున్నారు, దానికి బానిస అవుతున్నారు. So it's a very very serious problem. అంటే నార్మల్గా ఫారెన్ పాలసీ భాగంగా ఏ ఏ కంట్రీని మనం డిస్ట్రాయ్ చేయాలంటే ఆ యూత్కి మనం డ్రగ్స్ అడిక్ట్ చేస్తే, డ్రగ్స్కి అడిక్షన్ చేస్తే మిగతా అంతా ఏం చేయడం అవసరం లేదు. Because రేపు youth, they will become the future of the nation, they will they are they will become the main earning members, they will become the main people who will lead the development of the nation. వాళ్ళను మనం డ్రగ్స్ జోలికి తీసుకెళ్తే తర్వాత మనం ఆ దేశాన్ని దేశాన్ని ఏమి చేయడం అవసరం లేదు, సొంతంగా సెల్ఫ్ డిస్ట్రక్షన్ అయిపోతుంది. అదే క్రమంలో అంటే మిగతా మనకి చుట్టుపక్కల ఉన్న కొన్ని దేశాలు కూడా మన దేశంలో డ్రగ్స్ ఫార్మ్ చేస్తున్నారు. కానీ మనం సొంతంగా కూడా మన దగ్గర కల్టివేట్ అవుతున్న డ్రగ్సే మనం దాన్ని.
దాని గోలి దాన్ని ఆ విష సైకిల్లో మనం ట్రాప్ అయి నా దగ్గర ఇన్వైట్ చేయడానికి వాళ్ళు రావడం జరిగింది. సో వచ్చి మన సొసైటీలో అంటే one of the biggest challenges that we are facing is the challenge of drugs. దాని మీద మాట్లాడాలని నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. So I'm very very happy that this sort of personality development program and this sort of motivational program is being held in Vizianagaram.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.